pv narasimha rao గారికి భారతరత్న ఇచ్చారు. దీంతో jagan mohan reddy గారిని ఢిల్లీ జర్నలిస్టులు, నార్త్ ఇండియా జర్నలిస్టులు ఏమడిగారంటే, pv narasimha rao గారికి మరి ఇది వచ్చింది కదా, దీనిపై మీ రియాక్షన్ ఏంటని చెప్పేసి అడిగారు. దానికి jagan mohan reddy గారి రియాక్షన్ చూడండి.
Sir, sir, sir. So just one comment, sir, on Bharat Ratna for P V Narasimha Rao, sir.
Sir, Bharat Ratna for P V Narasimha Rao, you're a Telugu person.
Bharat Ratna for, for P V Narasimha Rao, sir, for a Telugu person, sir.
Sir, you're a Telugu person. How important is this?
Sai Reddy చెప్తాడంట. సాయిరెడ్డి చెప్తాడంటున్నారేంటి? భారతదేశానికి భారతదేశంలో అత్యుత్తమ పౌర పురస్కారం వచ్చిన మన తెలుగువాడైనటువంటి మాజీ ప్రధాని శ్రీ pv narasimha rao గారి గురించి మీడియా ప్రతినిధులు మాట్లాడమంటే దండం పెట్టి ఏమీ చెప్పకుండా విజయసాయిరెడ్డి మాట్లా మాట్లాడతాడని చెప్పేసి వెళ్ళిపోవడం ఏంటో ఏం అర్థం కానటువంటి పరిస్థితి. మీకేమైనా అర్థమైతే మీరు రియాక్ట్ కండి.